పండిత రామకృష్ణ, ఈ చిన్ని రామ మాకు చాలా అల్లరివాళ్లా కనిపిస్తున్నాడు.
నాన్న, కంగారు పడొద్దు. ఆటలో మహారాజు మన వైపు ఉన్నారంటే ఈ గురుగారు మనల్ని ఏమీ చేయలేరు.
మహారాజా, మిమ్మల్ని చూసిన తర్వాత తను మరింత నవ్వుతున్నాడు.
మరి తనకి పెదనాన్నలం కదా. పెదనాన్నంటే నీకిష్టమేనా నాన్నా?
మహామంత్రి గారు క్షమించాలి, ఇప్పుడే కొన్ని క్షణాల క్రితం నేను మీకు నా సమస్య గురించి వివరించాను.
అవునవునవునవునవును, ఖచ్చితంగా ఖచ్చితంగా.
పండిత రామకృష్ణ.
చెప్పండి, మీరు ఇదే కదా చెప్తున్నారు, మీకు ఇద్దరు భార్యలున్నారు, వారిలో ఒక భార్య కనిపించకుండా పోయారు. ఇప్పుడు ఆమె తిరిగి వచ్చేసింది. ఇక మిమ్మల్ని మీ ఆస్తిలో భాగం ఇవ్వమని అడుగుతోంది. చూడండి, మీరు కంగారు పడకండి. పరిష్కారం లేని సమస్య అంటూ అసలు ఏదీ ఉండదు.
లేదు లేదు, అటువంటిదేమీ లేదు. నాకు ఒక్కతే భార్య ఉంది, తనే చాలు. నేను మళ్ళీ మీకు చెప్తాను, నా తండ్రి గారు మరణించారు.
రామేశ్వర్, విన్నాము విన్నాము. తండ్రి గారు మరణించారు, తండ్రి గారు మరణించారు. ఎన్నిసార్లు మరణిస్తారు మీ తండ్రి గారు? న్యాయం కావాలి కదా నీకు? నేను చెప్తాను, ఉండు.
మహారాణి చిన్నాదేవి విచ్చేచున్నారహో, మహారాణి తిరుమలాంబ విచ్చేచున్నారహో, మహారాణి చిన్నాదేవికి జై, మహారాణి తిరుమలాంబకి జై.
మహారాజా, మమ్మల్ని క్షమించండి. మేము ఎటువంటి సూచన ఇవ్వకుండా దర్బార్కు వచ్చేసాం. ఎందుకంటే భాస్కర్ దర్బార్కు వచ్చాడని తెలియగానే మమ్మల్ని మేము ఆపుకోలేకపోయాం.
నేను కూడా నన్ను ఆపుకోలేకపోతున్నాను, అందుకే దర్బారుకి వచ్చేసాను. ఓ నా అందాల రాశి, నీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాను.
అవును మహారాజా, మమ్మల్ని మేము ఆపుకోలేకపోయాం. భాస్కర్ని చూడటానికి ఆడించడానికి వచ్చేసాం.
చిన్నరాణి, ఈ రాజ్యం మొత్తం మీద మీరు మాత్రమే బెల్లంలాగా తీగ మాట్లాడుతున్నారు. మిగతా వాళ్ళందరూ కోపంగానే మాట్లాడతారు.
మహారాణి తిరు, తను ఎంతో ముద్దుగా అమాయకంగా ఉన్నాడు కదా.
అరే, మీరేమైనా తక్కువ ఏంటి? అందాల రాశివి అప్సరసలా ఉన్నావు.
ఈ విధంగా పిల్లాన్ని ఇక్కడికి తీసుకురావడం ఏమాత్రం మంచిది కాదని నాకు అనిపిస్తోంది మహారాజా.
అందరికంటే దర్బారు నుండి ముందుగా నిన్నే బయటికి పంపించాలి ముసలోడా.
గురువుగారు, మీరు గమనించినట్లేరు, అందరూ కూడా పండితుడు రామకృష్ణుడు కుమారుడి మీద విపరీతమైన ప్రేమను చూపిస్తున్నారు. అందరికీ విరుద్ధంగా వెళ్ళి మీకే సమస్యలు ఎందుకు తెచ్చుకోవాలనుకుంటున్నారు మీరు?
అందరిలాగా మీరు ఉండండి గురువుగారు, లేకపోతే ఎండినాకులాగా ఉఫ్ఫని ఊది బయటికి తోసేస్తారు మిమ్మల్ని. ఉఫ్ఫని.
తీసుకురావాలి. ఎందుకు తీసుకురాకూడదు? తప్పకుండా తీసుకురావాలి. చిన్న రామ రావడం వల్ల దర్బారులో ఎంతో అద్భుతమైన ప్రకాశం వచ్చినట్టుంది కదా మహారాజా.
ఈ ముసలాడిని చూస్తే నేను సమస్యలో ఇరుక్కుపోతూ ఉంటాను. నాకు తెలియడం లేదు, తను ఇలా ఉన్నందుకు తన మొహం ఇలా ఉందా, లేక మొహం ఇలా ఉన్నందుకు తను ఇలా ఉన్నాడా అని.
ఇలా ఇవ్వు నాకివ్వమ్మా, ఇలా ఇవ్వు నాకివ్వమ్మా.
పదండి.
రామకృష్ణ పండితుడా, తీసుకో తీసుకో, జాగ్రత్త.
గురువుగారు, పిల్లవాడు తన ప్రేమను పూర్తిగా మీ మొహం మీద పడేలా ఎలా తెలిపాడో చూడండి.
బహుశా భాస్కర్కి మీరు బాగా నచ్చేసినట్టున్నారు.
గురువుగారు, మీరు నా సమస్యను వింటూ ఉన్నారు.
నీ పేరేమిటి? రామేశ్వర్. రామేశ్వర్, ఇప్పుడు నేను నీ విషయానికి వస్తాను. చాలా తెలివిగా నేను నీకు న్యాయం చేస్తాను. మహారాజా, ఇతను ఏమంటున్నాడంటే ఈ రామేశ్వర భార్యకి ఇతను మాత్రమే కాకుండా మరో ఇద్దరు భర్తలు కూడా ఉన్నారు.
అదేం కాదు గురువర్యా.
అది కూడా కాదా? ముగ్గురు భర్తలా?
అది కూడా కాదు గురువర్యా.
అలా కాదు అనుకుంటే ఎందుకలా చెప్పారు మీరు? అబద్ధం చెప్పినందుకు దర్బారులో మీ అందరికీ శిక్ష పడొచ్చు.
గురువర్యా, సమస్య అది కాదు గురువర్యా, మీకు అర్థం కాలేదు. నేను మీకు చెప్తాను. ఇద్దరు భర్తలు ఎవరైతే ఉన్నారో అది తన భార్యకి కాదు, అతని తల్లికి. వారిలో ఒక భర్త ఎవరైతే మాయమైపోయారో అతను తిరిగి వచ్చాడు, వచ్చి తన ఆస్తిలో వాటా అడుగుతున్నాడు కదా రామేశ్వర్?
అయ్యో మంత్రి గారు, అలాంటిదేమీ లేదు.
అది కాదు, ఇది కాదు, ఏది కాదు అంటే మరి ఏమిటి సమస్య? మళ్ళీ చెప్పండి, మీ సమస్య ఏంటో మళ్ళీ చెప్పండి. ఇలా చూడండి, ఈసారి సమస్యను స్పష్టమైన మాటలతో అర్థమయ్యేలా చెప్పాలి.
చాలు గురువర్య, నాకు అర్థమైంది. ఇక మేము మా సమస్యని మాలో మేమే పరిష్కరించుకుంటాం. మీకు అర్థమయ్యేటట్టు చెప్పడం నా వల్ల కావట్లేదు.
రామేశ్వర్, మీరు మాకు ఆగ్రహం తెప్పించొద్దు.
కాస్త బుర్ర పెట్టి ఆలోచించి చెప్పండి. ఎవరికి ఎంతమంది భర్తలున్నారు, ఎవరికి ఎంతమంది భార్యలున్నారు, ఎవరు ఎవరిని ఏ హక్కు అడగడానికి వచ్చారు, ఇవన్నీ అర్థమైన తర్వాత మీకు మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఇక వెళ్ళండి.
మహారాజా, నేను క్షమించమని కోరుకుంటున్నాను. నా కుమారుడు భాస్కర్ కారణంగా దర్బారులో ఆటంకాలు ఎదురవుతున్నాయి. నేను తనని ఇంట్లో వదిలిపెట్టి వస్తాను. శారద ఈ పాటికి ఇంటికి వచ్చేసి ఉంటుంది.
లేదు పండిత రామకృష్ణ, అలా ఆలోచించకండి. భాస్కర్ ఇక్కడికి దర్బారుకి వచ్చినందుకు మాకు సంతోషంగా ఉంది, మా అందరికీ సంతోషంగా ఉంది. అవునా గురువర్య?
లేదు మహారాజా. అవును మహారాజా.
చూడండి, మీరు భాస్కర్ని చూసుకోండి, తనని ఒంటరిగా వదిలేయకండి. ఇక వెళ్ళండి, ఇంటికి వెళ్ళండి, భాస్కర్ని తీసుకొని వెళ్ళండి. ఒకవేళ మీరు తిరిగి రాలేకపోయినా ఏం పర్వాలేదు, రేపు వస్తే చాలు. అదేంటంటే భాస్కర్ మాకు కూడా కొడుకులాంటి వాడే కదా, తనకి ఏమీ కాకూడదు. పండిత రామకృష్ణ, గుర్తుంచుకోండి, భాస్కర్ని చూసుకోండి.
అలాగే మహారాజా.
నాన్న, ఏం ఆలోచిస్తున్నారు? మీరు ఇంత మర్యాద గౌరవాన్ని ఇన్నేళ్లలో సంపాదిస్తే నేను కేవలం ఒక్క రోజులోనే బోలెడంత ప్రేమను ఆప్యాయతను సంపాదించాను. చూడండి.
రండి రండి, తాజా పళ్ళున్నాయి, తీయని తీయని పళ్ళున్నాయి. రండి బాబు రండి, తాజా తాజా పళ్ళు.
చూసావా నాన్న, నువ్విప్పుడు ఏదైతే చూస్తున్నావో ఇది మన విజయనగర బజారు.
రండి రండి, తీయ తీయని పళ్ళు.
ఇక్కడ అందరూ ఒక చేతితో మూల్యాన్ని చెల్లిస్తారు, మరో చేత్తో వస్తువులను కొనుక్కుంటూ ఉంటారు. నువ్వు ఇక్కడ పరిగెత్తడం, ఆడుకోవడం, గెంతడం, మొండికేయడం చేస్తే అప్పుడు నేను నీకు ఇష్టమైన వస్తువుల్ని కొనిచ్చి నీ అలక తీరుస్తాను. ఆలోచించప్పుడు ఎంత సరదాగా ఉంటుందో.
నాన్నగారు, అందరికీ నేను మీ పుత్రుడిగా తెలుసు, కానీ నా ఆలోచన ఏంటి అంటే అందరికీ మీరు నా తండ్రిగా తెలియాలి.
రండి రండి, తాజా పళ్ళు, రండి బాబు రండి, తీయని పళ్ళు రండి.
ఇంట్లో ఎలాగో మీ అమ్మ మన ఇద్దరితో తీయగా మాట్లాడడం అనేది జరగదు. పద, నేనే తన కోసం తీయటి పళ్ళు తీసుకెళ్ళి తన నోరంతా తీయగా మారిపోయేలా చేస్తాను. పద పద.
రండి మహాశయ, చెప్పండి ఏం తీసుకుంటారు?
మీరు సరైన ధరకి ఏదిస్తారో అదే తీసుకుంటాను.
ఇలా చూడండి, ఇది సీమరేగి పండు, ఇది వైద్యుల యొక్క లేపనం. ఇక ఇదేమో కమల. ఈ కమల ఆరోగ్యానికి మంత్రం. ఇది చూడండి, ఇది దానిమ్మ, ఇది 100 వ్యాధులు సరిచేస్తుంది. చెప్పండి మీకు ఏం కావాలో చెప్పండి.
ఒకవేళ ఈ పల్లవాడు అరవడం గనక ఆపకపోతే ఇప్పుడు నేను అరుస్తాను.
ఈ సీమరేగి పళ్ళు ఎంతకిస్తారు?
10 నాణాలు ఇచ్చి 10 పళ్ళను తీసుకెళ్ళండి మహాశయ.
అది చాలా ఎక్కువ, కాస్త తగ్గించండి.
సరే సరే, మీరు పని చేయండి, మీరు 10 నాణాలకి 8 పళ్ళు తీసుకెళ్ళండి.
బాగుంది బాగుంది. ధర తగ్గించమని చెప్తే పళ్ళు తగ్గిస్తున్నారేమిటి? 8 జతలివ్వు.
8 జతలా? 8 జతలంటే 16 పళ్ళ? మహాశయ, మీరు ఎగతాళి చేస్తున్నారు.
మొదలుపెట్టింది మీరే కదా. నేను కిందటిసారి పళ్ళు తీసుకెళ్ళానా? అందులో పురుగులు వచ్చాయి.
మహాశయ, మీరు సరిగ్గా చూడలేదనుకుంటాను. బహుశా అవి విత్తనాలు అయి ఉంటాయి మహాశయ.
నేనేమన్నానో వినలేదా? పురుగులు వచ్చాయన్నాను. చూడండి దుకాణం మహాశయ, మంచి దుకాణదారుడు ఎప్పుడూ అతి తెలివి చూపించడం అనేది జరగకూడదు. ఇవాళ కాకపోతే రేపైనా గ్రాహకులకి తెలిసిపోతుందా?
నేను పళ్ళవాణ్ణి మహాశయ. నేను నిజం చెప్పే పళ్ళ నమ్ముతాను, అప్పుడే నాకు ఫలితం దక్కుతుంది. ఎప్పుడైతే నేను అబద్ధం చెప్పి పళ్ళ నమ్ముతానో ఆ రోజు నా దుకాణానికి ఒక్కరు కూడా రారు. అందుకని మీరు భ్రమపడి ఉంటారు. అవి పురుగులు కాదు.
<laughs> నేనేమీ భ్రమపడలేదు. అలాగే తీయగా మాట్లాడి మీరు నిజాన్ని దాచాలని అనుకోకండి. నా భార్య పళ్ళన్నీ పారేసింది, లేకపోతే నేను నీకు తప్పకుండా చూపించేవాణ్ణి. ఇవాళ మొదటిసారి నా పుత్రుణ్ణి తీసుకుని బజారుకు వచ్చాను. అందుకని వట్టి చేతులతో తిరిగి వెళ్ళను. ఈ పుచ్చకాయ చాలా బాగున్నట్టుందే.
ఆహా, పుచ్చకాయ. ఈ పుచ్చకాయ నిజానికి 10 నాణాలు మహాశయ. కానీ మీరు పాత గ్రాహకులే కదా, వస్తూనే ఉంటారు కూడా. అందుకని నేను మీకు 6 నాణాలకి ఇచ్చేస్తాను.
ఈ పుచ్చకాయ ఎంత?
ఈ పుచ్చకాయ 10 నాణాలు, ఒకటి 10 నాణాలు.
నేను దీనిని 6కే తీసుకున్నాను, మీరెందుకు 10కి తీసుకోవడం? 6కే తీసుకోండి.
నీకేమనిపిస్తుంది? నేనేమన్నా హిమాలయాల నుండి వచ్చానా? ఈయనకు 6కిచ్చినప్పుడు నాకు కూడా 6కే ఇవ్వు.
సరే సరే మహాశయ, మీరు కూడా దీన్ని 6కే తీసుకువెళ్ళండి. రండి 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 బాబు.
ఇదిగోండి, ధన్యవాదాలు.
ఇవ్వండి. రండి బాబు రండి, తీయని పళ్ళు తీసుకెళ్ళండి. 10 నాణాలకు ఒక పుచ్చకాయ తీసుకెళ్ళండి.
ఇలా చూడండి, ఈ పుచ్చకాయ ఎంతకిస్తున్నారు?
10 నాణాలకు ఒకటి.
మీరు 10కి తీసుకుంటున్నారా? నేనైతే 6కే తీసుకున్నాను.
అరే లేదు లేదు, నాకు కూడా 6 నాణాలకే ఇవ్వండి.
సరే సరే, మీరు కూడా తీసుకెళ్ళండి 6 నాణాలకే. తీసుకోండి. మహాశయ, నిజంగా మీరు ఏవైతే పళ్ళు తీసుకెళ్లాలనుకుంటున్నారో అందులో పురుగులు ఉన్నాయో లేదో తెలియదు. కానీ ఒకవేళ మీరు ఎక్కువసేపు ఇక్కడే ఉన్నారంటే అప్పుడు నా వ్యాపారం పురుగులు పట్టిపోతుందయ్యా.
మీ నుంచే నేర్చుకున్నాను. మీరు నిజమే చెప్తారంటే మరి మీ ముందు నిలబడి నేనెలా అసత్యం చెప్తాను చెప్పండి?
ఇక మీరేమీ చెప్పకండి. మీరు ఒక పని చేయండి, మీరు దీన్ని 4 నాణాలుగా తీసుకెళ్ళిపోండి. అలాగే నా తరపు నుండి మీకు 4 నమస్కారాలు కూడా తీసుకెళ్ళండి మహాశయ.
ఇది కదా అసలు బేరం. ఇదిగో తీసుకోండి.
ఇవ్వండి, తీసుకోండి.
నాన్న, అరే ఆగండి! మీరు మీ చేతిలో ఏదైతే తీసుకెళ్తున్నారో అది కాదు, నేను మీ కర్మలకు నిజమైన ఫలితాన్ని.
నేను నాన్నగారితో వెళ్ళాను తిరుమల కొండకి. అక్కడ మొత్తం 7 కొండలున్నాయి. ఒక కొండను మేమెక్కాం, ఇంకా 6 మిగిలాయి. కొండలన్నీ ఎత్తుగా ఉన్నాయి. మా ఆలోచనలు కూడా తక్కువేం కాదు. ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాం. 2 కొండల మధ్య దారి కూడా ఉంది. రెండో కొండను కూడా మేమెక్కేశాం. ఇంకా కేవలం 5 మాత్రమే ఉన్నాయి. అరే, నా పుత్రుడికి మొదటి రోజు దర్బారులో ఎలా గడిచింది?
శారదా, నేను గనక ఇవాళ నా దర్బారు విశేషాలు చెప్పానంటే నువ్వు మీ నాన్నతో కలిసి కొండెక్కాను అని చెప్తుంటావు కదా, ఆ కథ మర్చిపోతావు తెలుసా? ఇంక నుంచి దీన్ని మాత్రమే చెప్తుంటావు. భాస్కర్ని చూడడం కోసం మహారాజు గారి దగ్గర నుండి మహారాణుల వరకు అందరూ వచ్చారు అని. మరో విషయం తెలుసా, భాస్కర్ కారణంగా ఇవాళ దర్బార్ నుంచి త్వరగా వచ్చేసాను. నిజానికి వీడిని చూసుకోవడం ఇదే నాకు మొదటి రోజు. కానీ నాకు ఒక విషయంలో మంచి నమ్మకం వచ్చేసింది. నేను వీడికి తండ్రినే కానీ వీడికి తల్లిగా కూడా ఉండగలను. నువ్వేమనుకున్నావు, నేను వీడిని చూసుకోలేననే? అంతేం లేదమ్మా, వీడిని చూసుకోవడానికి నాకు నీ అవసరం ఏం లేదు.
ఎత్తండి, నేను ఎత్తండి అని చెప్పాను కదా.
మంచి నిద్రలో ఉన్నాడు, ఎత్తుకుంటే ఏడుస్తాడు.
ఉదయం నుండి భాస్కర్ని చూసుకున్నారట, మిమ్మల్ని మీరే చూసుకోలేరు. ఒకవేళ ఈ పుచ్చకాయ మీద అంత ప్రేమే ఉంటే దాన్ని తీసుకెళ్లి మీ పక్కన పడుకోబెట్టుకోండి. కానీ ఇప్పుడు భాస్కర్ని మాత్రం ఉయ్యాల్లో పడుకోబెట్టాలి. తీసుకురండి.
ఓ, ఇక్కడ ఉన్నా. భాస్కర్, భాస్కర్, భాస్కర్ ఏమైపోయాడు? భాస్కర్, భాస్కర్ ఏడి?
నేను కూడా అదే అడుగుతున్నాను కదా.
వాడు నా చేతిలోనే ఉన్నాడు శారదా, ఇందాక ఇలాగే ఉన్నాడు.
అయ్యో భగవంతుడా, నా చిన్నారి చిట్టి తండ్రి తన నోటితో తను అస్సలేమీ మాట్లాడలేడు. తనను ఎక్కడ వదిలేసి వచ్చారో ఏంటో. ఒకవేళ దర్బార్లో మర్చిపోలేదు కదా?
లేదు లేదు, దర్బార్ నుండి నేను తన్ని తీసుకుని బయలుదేరాను. ఏం చేయాలి, పిల్లాన్ని తిప్పడం అనేది నాకు అలవాటు లేదు కదా.
అరే, ఇది అలవాటు కాదు, బాధ్యతకు సంబంధించింది. మన చిన్నారి బాలకుడు స్వయంగా నడుచుకుంటూ మన దగ్గరికి రాలేడు కదా. మనమే వెళ్ళి తనని తీసుకురావాలి. త్వరగా దర్బారుకు పదండి. తన దగ్గర ఎవరైనా ఉన్నారో లేదో కూడా తెలియదు. పదండి, పదండి.
పద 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 పద
గురువుగారు, నాకు అర్థం కాని విషయం ఏంటంటే పండితుడు రామకృష్ణ చాలా తెలివైనవాడు అనుకుంటే చిన్న రామ కూడా చాలా చురుకైనవాడు.
పండిత రామకృష్ణ మన గురువు గారికి శిక్షణ ఇస్తూ ఉంటాడు. ఇవాళ తన పుత్రుడు గురువుగారి మొహం మీద.
అది నిజమే గురువుగారు, నేను చెప్తున్నాను కదా, ఇవాళ మీ మొహమే పూర్తిగా నాశనం అయిపోయింది. ఆలోచించండి గురువుగారు, ఒకవేళ మీ మొహాన్ని మార్చేసుకుంటే కనుక మీ దౌర్భాగ్యం అంతా సౌభాగ్యంగా మారిపోతుందేమో.
నోరు మూసుకోండ్రా. మనం బాగా ఆలోచించుకుని వెళ్ళాలి. రామకృష్ణ పండితుడి కుమారుడు నేను వాడి దగ్గరకు వెళ్ళినప్పుడు మాత్రమే వాడు నా మీద వాంతి చేస్తున్నాడు. ఇక ఇప్పటి నుండి నేను వాడికి దూరంగా ఉంటా.
గురుగారు, పండిత రామకృష్ణ కుమారుడు దర్బారుకు రావడం మొదలు పెట్టేశాడు. అంటే మీరు దర్బారుకు వెళ్ళడం మానేస్తారా?
మూర్ఖుడా!
గురువుగారు,
ఏంటి?
ఇక చిన్న రామకృష్ణ నుండి మీరు తప్పించుకోవడం అసంభవం.
ఇక నువ్వొక్క మాట మాట్లాడినా సరే నేను నీ నోటిలో చెయ్యి పెట్టి మాటలన్నీ బయటికి లాగేస్తా.
గురువుగారు, నా నోట్లో మీరు చెయ్యి పెట్టి మాటల్ని తర్వాత తీసేయచ్చు. ముందు నా ఆఖరి మాటను జాగ్రత్తగా వినండి. అక్కడ చూడండి.
ఎక్కడ చూడాలి?
అక్కడున్నాడు.
ఎవరున్నారక్కడ?
చిన్న రామకృష్ణ పళ్ళ బుట్టల పక్కనున్నాడు.
అవును కదా, తను చిన్న రామకృష్ణనే. కానీ వీడెక్కడున్నాడు? మరి పండిత రామకృష్ణ ఎక్కడ ఉన్నట్టు?
గురువుగారు, పండితుడు రామకృష్ణ తనని మర్చిపోయి ఇంటికి వెళ్ళిపోలేదు కదా?
మర్చిపోయాడా? ఒక చంటి బిడ్డని మర్చిపోయాడా?
పండిత రామకృష్ణ, భాస్కర్ మాకు కూడా కొడుకు లాంటి వాడే కదా. తనకి ఏమీ కాకూడదు, గుర్తుంచుకోండి.
ఓహోహోహోహో, అదే నిజమైతే ఈ తప్పుకి రామకృష్ణ పండితుడు చాలా మూల్యాన్ని చెల్లించాల్సుంటుంది. ఎంత మూల్యం అంటే దాని గురించి నేను ముందే ఆలోచించా.
అరే, ఈ ముగ్గురు ఎక్కడ ఉంటే అక్కడంతా నాశనం. వీళ్ళెందుకు ఇక్కడికి వచ్చారు? మొహం ఎలా పెడుతున్నారంటే వీళ్ళ ముగ్గురు పని ఇక ముగిపోతుంది అన్నట్టు.
ధణిమణి, వేటగాడు స్వయంగా వలలో ఇరుక్కుపోయాడు.
గురుగారు,
మనం ఇప్పుడేం చేయాలంటే తనని బంధించేయాలి. ఒక పని చేయండి మణి, నువ్వెళ్ళు, ఆ పళ్ళవాడిని నీ మాటలతో మభ్యపెట్టు. ధని, నువ్వెళ్ళి ఆ బాలకుణ్ణి ఎలా మాయ చేయాలి అంటే ఎవరి కళ్ళు ముక్కు చెవులకు అసలు ఏమీ తెలియకూడదు.
గురువుగారు,
ఏం మాట్లాడుతున్నారు గురువుగారు? మీరిప్పుడు మాకు పిల్లల్ని ఎత్తుకెళ్ళడం కూడా నేర్పిస్తారా? నేర్చుకుంటా గురుగారు.
నేనేం చెప్పానో అది మాత్రమే చేయి. వెళ్ళు.
చూడండి, నా కళ్ళల్లోకి చూసి చెప్పండి, మీరు సీమరేగిపండు ఎలా ఇస్తున్నారు?
అవి 10 నాణాలకి 10 ఇస్తున్నాను నేను.
చాలా ఖరీదు చెప్తున్నారు. ఒకసారి నా వైపు చూసి చవకగా ఎంతకిస్తారో అది చెప్పండి చాలు.
సరే సరే, 8 నాణాలకి 6 పళ్ళు తీసుకెళ్ళండి, సరేనా?
ఆహా, ఇది పర్వాలేదు, ఎందుకంటే నేను ఇంతవరకు ఖరీదైన పళ్ళను ఎప్పుడు కొనలేదు. ఇప్పుడు మీరు పళ్ళ వైపు చూసి నాకు పళ్ళని ఎంచి ఇవ్వండి.
ఇప్పుడే ఇస్తాను.
మా నాన్న ఎప్పుడు నా దగ్గర లేరు కదా అని నన్ను అనాథలాగా తీసుకెళ్ళొచ్చని అనుకోకండి. అసలు ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు?
ఇదిగోండి.
వద్దు, నాకొద్దు, మీరే ఉంచుకోండి.
అయ్యో ఏమైందండి? అయ్యో ఆగండి.
వీడు మీకు అందరికంటే పెద్ద శత్రువు పుత్రుడు. రాజ్యంలో మీకు ఇచ్చిన అతిపెద్ద పురస్కారం కాదు ఇలా వాణ్ణి మీరు ఎత్తుకొని దగ్గరికి తీసుకోవడానికి.
రేయ్, వీడు రామకృష్ణ పండితుడికి పుత్రుడై ఉండొచ్చు, కానీ నా దృష్టిలో దానవుడు. ఇవాళ నేను వీడి ద్వారానే రామకృష్ణ పండితుడిని బహిష్కరించేలా చేస్తా. నేను రామకృష్ణ పండితుడి పుత్రుణ్ణి సాక్షి రూపంలో దర్బారుకు తీసుకుని వెళ్తాను. మహారాజు సమక్షంలో వీడిని ఉంచి ఏమని చెప్తానంటే, చూడండి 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 మహారాజా, ఈ రామకృష్ణ పండితుడు మీ అమాయకపు చిన్నారి ముద్దుల కొడుకు లాంటి భాస్కర్ని మర్చిపోయి ఏమాత్రం బాధ్యత లేకుండా బజారులో వదిలి వెళ్ళిపోయాడని. అలాగే మహారాజుల వారికి ఇంకో విషయం చెప్తా. ఈ రామకృష్ణ పండితుడు తన కుమారుణ్ణే బాధ్యతగా చూసుకోలేకపోయాడు, ఇక రాజ్యంలో ఇంత పెద్ద బాధ్యతను ఎలా నిర్వర్తించగలడని. అంతే. ఇది విన్నాక మహారాజు గారు వెంటనే పండిత రామకృష్ణుణ్ణి దర్బారు నుండి బయటికి గెంటేస్తారు. మహారాజుల వారు నేను చెప్పేదంతా విని ఆ రామకృష్ణను బయటికి ఖచ్చితంగా పంపించేస్తారు.
అంటే సిగ్గులేని ముసలివాడు మా నాన్న చేసిన పొరపాటుని తన పన్నాగంగా మార్చుకుని ఆయనని ఇరికించాలని అనుకుంటున్నాడా? కానీ ఇతనికి తెలీదు, పెద్ద పెద్ద వలలను కూడా చిన్న ఎలక పిల్ల కొరికి మరీ తప్పించుకుంటుంది. మా నాన్న వలకి నేను ఎలకనవుతాను. నీ పన్నాగాల వలను నేను కొరుకుతాను.